రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రగతిశీల మహిళా సంఘంగా కూడా 2 నెలల పాటు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని డిపోలలో సర్వే చేస్తే మహిళలకి, మహిళా కండక్టర్లకి కనీసము టాయిలెట్స్ కానీ, తర్వాత వాళ్ళు రెస్ట్ తీసుకోవాల్సినటువంటి రూములు కానీ లేకపోవడం చాలా దారుణం. మహిళలు చాలా మంది కూడా ఆర్టీసీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కనీసము ఆర్టీసీ డిపోలో వాళ్ళకి రెస్ట్ తీసుకునేటటువంటి రూములు కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము ప్రగతిశీల మహిళా సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ 3000 బస్సుల్ని రద్దు చేశారు. వెంటనే ఈ 3000 బస్సుల్ని మళ్ళీ పునరుద్ధరణ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఖాళీగా ఉన్నటువంటి పోస్టులన్నింటినీ కూడా భర్తీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇట్లే ప్రభుత్వం వెంటనే వీటి మీద చర్య తీసుకోకపోతే మరొక రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం, హెచ్చరిస్తా ఉన్నాం.